రికార్డ్స్ కొట్టాలంటే సినిమాకు పాజిటివ్ టాక్ రావాలి, లాంగ్ రన్ ఉండాలేమో. కానీ మాకు జస్ట్ సినిమా రిలీజ్ అయితే చాలు అంటున్నారు ఇద్దరు హీరోలు. సౌత్ ఇండస్ట్రీలో వాళ్ళ దూకుడు చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. వరుసగా వందల కోట్లు వసూలు చేస్తూ రికార్డుల వీరులుగా మారిపోతున్నారు వాళ్ళు. మరి ఆ స్థాయిలో box office ను దున్నేస్తున్న హీరోలెవరు?
అడుగేస్తే రికార్డులు, సినిమా వస్తే కలెక్షన్ల సంచలనాలు. హ్యాంగర్కు ఉన్న చొక్కా వేసుకొచ్చినంత ఈజీగా ఒక్కో సినిమాతో వందల కోట్లు కొల్లగొడుతున్నారు ఇద్దరు సౌత్ హీరోలు. వాళ్లే ప్రభాస్ అండ్ విజయ్. కొన్నేళ్లుగా రెబల్ స్టార్ రేంజ్ మామూలుగా లేదు. అలాగే విజయ్ కూడా అదే దూకుడు చూపిస్తున్నారు. తాజాగా గోట్ సైతం మూడు వందల కోట్లు దాటి నాలుగు వందల కోట్ల వైపు పరుగులు తీస్తోంది. టాక్తో పని లేదు, ప్రభాస్ విజయ్ నుంచి సినిమాలు వస్తే చాలు రికార్డులు కుదేలవుతున్నాయి. బాహుబలితో ఇండియన్ సినిమాను షేక్ చేసిన ప్రభాస్ ఆ తర్వాత సాహోతో నాలుగు వందల కోట్లు, ఆదిపురుష్తో మూడు వందల యాభై కోట్లు వసూలు చేశారు. ఇక సలార్ ఆరు వందల కోట్లు కలెక్ట్ చేస్తే కల్కితో పదకొండు వందల కోట్లు వసూలు చేసి రికార్డుల రెబల్ స్టార్ అనిపించుకున్నారు. సౌత్ ఇండస్ట్రీలో అత్యధికంగా ఆరు సార్లు మూడు వందల కోట్ల క్లబ్లో చేరారు ప్రభాస్. బాహుబలి వన్, టూతో పాటు సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి మూడు వందల కోట్లకు పైగా వసూలు చేశాయి. ప్రభాస్ తర్వాత విజయ్ నాలుగు సార్లు మూడు వందల కోట్లు కొట్టారు. బిగిల్, వారిసు, లియోతో మూడు వందల కోట్లు వసూలు చేసిన విజయ్ తాజాగా గోట్తో నాలుగోసారి ఈ లిస్టులో చేరారు. మొత్తానికి రికార్డుల వీరులుగా మారిపోయారు విజయ్ అండ్ ప్రభాస్.